మాకు మధ్యలో కొన్ని ప్లాట్లు అనివార్య కారణాల వల్ల ప్లాట్లు లాటరీలో జరగలేదు. ఇప్పుడు జరిగిందంతా సవ్యంగా. అలాగే రోడ్లు కొంచెం మిగిలిపోయి ఉన్నాయి కొన్ని మా ప్రాంతాల్లో. మధ్యలో కొంత అనివార్య కారణాల వల్ల రోడ్లు ఈ పాత ప్రభుత్వం కొనసాగించలేదు కాబట్టి కొత్త ప్రభుత్వం వాళ్ళు వచ్చి ఇప్పుడు ఆ రోడ్లు కూడా మొదలుపెట్టారు. అవి కూడా రోడ్లు కంప్లీట్ అయితే కొంచెం మాకు ఆనందంగా ఉంటుంది. సిఆర్డిఏ వారు మాకు ఇచ్చిన ప్లాట్ లాటరీ పద్ధతిలో కమర్షియల్, రెసిడెన్షియల్ ప్లాట్లు మాకు ఇచ్చారు. మేము కోరుకున్న విధానంలో మాకు ప్లాట్లు ఇచ్చారు. మేము కొంత సమయం తర్వాత రిజిస్ట్రేషన్ కూడా చేసే విధానం పెట్టారు. మేము కొంచెం ఓపిక పట్టాలి. అలాగే మా కౌళ్ళు అన్నీ కూడా సవ్యంగా ప్రభుత్వం మారంగానే మా కౌలు సవ్యంగా కొత్త ప్రభుత్వం అంతా ఇచ్చింది కాబట్టి మాకు ఆనందంగానే ఉంది. అమరావతి అనేది ప్రపంచంలో ఒక మోడల్ సిటీ అవ్వాలనేది మా ఆకాంక్ష.
ఇన్నాళ్ళ నుంచి ఐదు సంవత్సరాల నుంచి తిరిగినా మాకేం రాలేదు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వాళ్ళు మమ్మల్ని పిలిచి సిఆర్డి వాళ్ళు మా ఫ్లాట్స్ మాకు.
ఈరోజు బోరుపాలెం గ్రామానికి ఇంకా కొన్ని గ్రామాలకు సంబంధించి లాటరీ ప్రక్రియ సిఆర్డీఏ వారు సిఆర్డీఏ మెయిన్ ఆఫీస్ విజయవాడలో నిర్వహించడం జరిగినది. ఈ యొక్క లాటరీ అనేటువంటి ప్రక్రియ ఏదైతే ఉన్నదో అది మొదటి నుంచి కూడా చాలా ట్రాన్స్పరెన్సీగా జరుగుతుందని మేమందరం కూడా చాలా విశ్వాసంతో నమ్ముతూ ఉన్నాము. ఎందుకంటే ఇన్ని వేల ఎకరాల భూమి ల్యాండ్ పూలింగ్ ద్వారా తీసుకున్నా కూడా ఎక్కడా ఒక చిన్న అవరోధం కూడా లేకుండా, ఒక చిన్న అనుమానం కూడా తావు లేకుండా కూడా ఈ చాలా ట్రాన్స్పరెన్సీగా సిఆర్డీఏ వారు ఈ యొక్క కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది.